హైదరాబాద్ లో ఈగల్ టీం భారీ ఆపరేషన్ చేపట్టింది. సికింద్రాబాద్ లో మత్తు మందు తయారీ ఫ్యాక్టరీ గుట్టు రట్టు చేసింది. పాత మార్కెట్లో మత్తు మందును ఓ ముఠా తయారు చేసినట్లు గుర్తించారు. పెద్ద ఎత్తున రియాక్టర్లు పెట్టి మందు తయారు చేసినట్లు నిర్ధారించారు. తయారు చేసిన మందును తీసుకెళ్తుండగా ఈగల్ టీం పట్టుకుంది.
అంటే మనం ఎంతైనా వేసుకోవచ్చు, వన్ ల్యాక్ టూ ల్యాక్స్ వరకు వేసుకోవచ్చు, పర్మిషన్ ఉంది. సో దానికోసం ఎంక్వైరీకి పిలిచారంట.
ఇక దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, ఈ మత్తు మంది తయారీ ఎన్ని రోజులుగా కొనసాగుతోంది? దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఎస్ దీపిక, హైదరాబాద్ లో మరోసారి ఈగల్ టీం భారీ ఆపరేషన్ చేపట్టింది. సికింద్రాబాద్ లో మత్తుమందు తయారీ ఫ్యాక్టరీ గుట్టురట్టు చేసింది. ఒక పాత స్కూల్ ను టార్గెట్ చేసుకొని ఆ స్కూల్లో మత్తు మందు తయారు చేస్తున్నారు. ఒక ముఠాగా ఏర్పడినటువంటి కేటుగాళ్లు పెద్ద ఎత్తున అక్కడ రియాక్టర్లు పెట్టి మత్తు మందును తయారు చేస్తూ ఉన్నారు. అయితే తయారు చేసినటువంటి మత్తు మందును ఇతర ప్రాంతాలకు తీసుకెళ్తున్నటువంటి సమయంలోనే ఈ యొక్క పాత స్కూల్ పైన గత కొద్ది రోజుల నుంచి స్థానికుల నుంచి కావచ్చు, అలాగే ఇతరుల నుంచి వచ్చినటువంటి సమాచారం మేరకు గురిపెట్టడం జరిగింది. అక్కడ ఫోకస్ చేశారు. ఆ తయారు చేసినటువంటి మత్తు మందును తీసుకెళ్తున్నటువంటి సందర్భంలోనే అప్పటికే మాస్టర్ స్కెచ్ తో వెయిట్ చేస్తున్నటువంటి ఈగల్ టీం ఆ భారీ ఆపరేషన్ ద్వారా సికింద్రాబాద్ లో తయారు చేస్తున్నటువంటి యొక్క మత్తు మందు తరలింపును అడ్డుకోవడంతో పాటు ఆ ఫ్యాక్టరీ యొక్క గుట్టురట్టు చేసింది. ఇప్పుడు ప్రధానంగా ఇందులో ఎవరెవరైతే పనిచేస్తూ ఉన్నారో స్పాట్ లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఆ అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలాగే పెద్ద ఎత్తున అక్కడ తరలిస్తున్నటువంటి మత్తు మొత్తాన్ని కూడా మత్తు మందు మొత్తాన్ని ఆ సీజ్ చేశారు. ఇక దీనికి సంబంధించి కింగ్ పిన్ గా ఉన్నటువంటి వ్యక్తుల కోసం కూడా గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఎవరు యొక్క ఆ మత్తు మందు తయారీలో కీలక పాత్ర పోషిస్తున్నారు అనేది కూడా వివరాలు సేకరించినటువంటి పనిలో ఉన్నారు Deepika.
Right Ratnakumar, thank you.